ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. మనము ప్రతిరోజు కూడా మాఘపురాణం అనేటువంటిది వీడియో తీసి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది కదండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ మాఘపురాణం అనేటువంటిది 25వ అధ్యాయము, అంటే 25వ రోజు యొక్క మాఘపురాణం అనేటువంటి దానిని అందులో ఉండేటువంటి కథ ఏమిటి అనేటువంటిది తెలుసుకుందామండి. కళింగ కిరాతుడు మిత్రుల కథ అదనమాట అండి. కళింగ కిరాతుడు, కిరాతకుడు అంటే కిరాతుడు అంటే అండి దుష్టుడు అని, అదే బోయవాడు కింద అలా చెప్తూ ఉంటాము. మిత్రుల కథ, మిత్రులు అంటే స్నేహితుల యొక్క కథ అనమాట అండి. అయితే ఏం చెప్తున్నాడనేది చూద్దామండి. గృతస్న మద మహర్షి జాహ్నుమునితో మరలా ఇట్లు పలికెను, ఓయి మాఘమాస వ్రత మహిమను తెలుపు మరి యొక్క కథను చెప్పెదను వినుము. ఎట్టి పాపాత్ముడనైనను మాఘమాస వ్రతము ఆచరించి పాప విముక్తుడగునని ఈ కథ తెలుపును వినుము. అతి ప్రాచీనమైన ఈ కథ శ్రీహరి కథామహిమను తెలుపును. అదనమాట అండి, కథామహిమను తెలుపుతుంది. పూర్వమొక కళింగ కిరాతుడు కలడు. అతడా ప్రాంతమున సంపద కలవాడు, పరివారము కలవాడు. ఆయుధములను ధరించి పరివారముతో నొకనాడు వేటాడుటకు అడవికి వెళ్ళెను. అదనమాట అండి, అడవికి అనేక మృగములను వేటాడెను. అతడు మృగములను వెదుకుచూ అడవిలో తిరుగుచుండగా నొక విప్రుణ్ణి జూచెను. విప్రుడు అనగా బ్రాహ్మణుడు అనేది. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ స్నానము చేయవలయునని బయలుదేరెను. నర్మదా నదీ స్నానం చెయ్యాలని బయలుదేరి వెళుతున్నాడనమాట. మార్గాయాసముచే అంటే వెళుతూ ఉండగా వచ్చేటువంటి మార్గాయాసముచే ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి, అంటే కొంతసేపు విశ్రమిస్తే ఆ యొక్క అలసట బడలిక అనేది తీరుతుందనమాట అండి. కాబట్టి ఇంకా విశ్రమించి మరలా ప్రయాణము చేయదలచెను. మరలా అతడు ప్రయాణం అనేది చేయదలచె. కిరాతుడు అతన్ని చూచి వాని వద్దనున్న వస్త్రములు ధనము మున్నగు వానిని అపహరింపవలయునని తలచెను. అంటే వాటిని దొంగిలించాలని తలచాడండి. తన వారితో వచ్చి యా బ్రాహ్మణి వద్దనున్న అన్నిటినీ బలవంతముగా తీసుకొనెను. అంటే బలవంతంగా అక్కడ అతని దగ్గరుండే వస్తువులన్నీ తీసేసుకోవడం అనేది జరిగింది. ఓయి, నీవు దాచిన ధనము నిమ్ము, లేనిచో నిన్ను చంపుదునని కిరాతుడు బ్రాహ్మణుని బెదిరించాడండి బ్రాహ్మణుని.
ఆ విప్రుడును నేను దరిద్రుడును, నా వద్ద ధనమేమీ లేదని సమాధానమిచ్చెను. నేను దరిద్రునయ్యా, నా వద్ద ధనమేమీ లేదు అని చెప్పటం జరిగిందనమాట అండి. వాని మాటలకు కోపించిన కిరాతుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికాను. ఖడ్గము అనగా కత్తి అనమాట అండి. ఆ కిరాతుడు అచటి మార్గమున ప్రయాణించు వారిని చంపి వారి నగలను ధనమును దోచుకొనుచుండెను. ఇదనమాట అండి అతను చేసేటువంటి పని. అతడు క్రమముగా అరణ్య మార్గముననే కాక పట్టణ మార్గమున ప్రయాణించు వారి కూడా దోచుకొని చంపుచుండెను. వానికి ధనమును సంపాదింపవలయునని కోరిక విపరీతముగా పెరుగుచుండెను. అదండి, సంపాదించాలి సంపాదించాలని విపరీతంగా కోరిక పెరిగిందిటండి. ఇట్టి కిరాతునకు బంగారు నగలను చేయువాడొకడు మిత్రుడగునుండెను. బంగారు నగలు చేసేటువంటి మిత్రుడు ఒకడు ఉన్నాడను. అతడును కిరాతుని వలె క్రూరుడు, అంటే దుర్మార్గుడు అని చెప్పచ్చండి. వంచనాపరుడు, ఇతరులను మోసం చేయటం, వంచన అంటే మోసం చేయటం అండి. బంగారపు నగలను చేయుచు దానిలోని బంగారం హరించేడివాడు, అంటే తీసేసుకునేవాడు. కిరాతుని బాటసారుల కడ దోచుకున్న నగలను పట్టణమున విక్రయించేడివాడు. కిరాతుడు కూడా మోసగించి నగలమ్మిన ధనమును అపహరించేడివాడు. కిరాతుడును బాటసారుల నుండి దోచుకున్న నగలను అమ్ముమని స్వర్ణకార మిత్రునికి ఇచ్చేడివాడు. ఈ విధంగా జరుగుతూ ఉండేదండి. అతడును నగలు నమ్మి అందులో కొంత ధనమును తీసుకొని మిగిలిన ధనమును కిరాతునికి ఇచ్చేడివాడు. కొంత అమ్మినందుకు కొంత ధనం తాను తీసుకుని కొంత ధనం కిరాతుడికి ఇవ్వటం జరిగేదండి. వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండెను. వీళ్ళిద్దరికే కాక ఇంకొక మిత్రుడు కూడా ఉన్నాడనమాట. అతడు కాముకుడు, కోరిక, పరస్త్రీ లాలసుడు, ధనవంతుడు, మోసగాడు అయ్యుండెను. ఇన్ని దుర్గుణాలు ఉన్నటువంటి మిత్రుడు అనమాట అండి. వాళ్ళ తల్లియు నట్టిదే. చూడండి, ఆయన వాళ్ళ తల్లి కూడా అటువంటిదేటండి. భర్త మరణించిన పిమ్మట నామె మరింత స్వేచ్ఛావర్తునురాలయ్యను, అంటే స్వతంత్రురాలి కింద అయిపోయిందనమాట అండి. ఈ విధముగా నా కుటుంబంనకు కుమారుడు, తల్లి ఇద్దరును కాముకులు, స్వేచ్ఛావర్తనులుగా నుండిరి. వాని తల్లి చీకటిలో కామాతురు అయి తన విటుడు వచ్చు చోటికి పోయెను. అదనమాట అండి. ఈ విధంగా ఉన్నప్పుడు చీకటిగానున్న ఆ ఇంటికి ఆమె వద్దకు రావలసిన విటుడు రాలేదు.
అతడు వచ్చునని ఆమె వానికై వేచి ఉండెను. అచ్చటకు ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలైన తనకిష్టురాలైన స్త్రీ కొరకు వచ్చెను. అదనమాట అండి. చీకటిలోనున్న తల్లి తాను కోరిన ఆమె అనుకొని వాని తల్లియు ఆ చీకటిలో వచ్చినది తాననుకున్న విటుడే అనుకున్నది. ఇలా ఒకరు ఒకరు వాళ్ళు వచ్చిన వాళ్ళే అనుకోవడం జరిగింది. ఈ విధముగా తల్లియు కుమారుడును ఆ చీకటిలో ఒకరికినొకరు ఎరుగక తనకు కావలసిన వారే అనుకొనిరి. ఫలితముగా వారిద్దరును ఆ చీకటిలో కలిసిరి. సమాగమమైన తరువాత వారిద్దరును ఒకరినొకరు గుర్తించిరి. వాని తల్లి విచారపడెను. కొంతకాలమునకు మరణించి నరకమును చేరి శిక్షలను అనుభవించుచుండెను. అంటే చేసిన తప్పులకు శిక్ష అనేది తప్పదు కదండి. ఆ విధంగా జరిగింది. కుమారుడు మాత్రము నిర్భయముగా నుండెను, ఎటువంటి భయం లేకుండా ఉండెను. పరస్త్రీ వ్యామోహముచే అతడు తన సంపదనంతయు పోగొట్టుకునెను. నిర్ధనుడై కిరాతుని చేరి వాని స్నేహితుడు అయ్యను. అంటే అతనికి స్నేహితుడు అయ్యాడు. కిరాతుడు బ్రాహ్మణుని ధనమునకై చంపిన బ్రహ్మహంత సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగలలోని బంగారమును దొంగిలించువాడు. అదనమాట అండి. ఈ విధంగా జరుగుతూ ఉండేది. ఈ శూద్రుడు తల్లితో వ్యభిచరించిన గురుతల్పగమనుడు. ఈ ముగ్గురికిని బ్రాహ్మణ మిత్రుడొకడు కలడు. ఈ ముగ్గురు మిత్రులకు ఒక బ్రాహ్మణుడు అనేటువంటి వాడు మిత్రుడుగా ఉన్నట్టండి. అతడును వారితో కలిసి వారితో పాటు పాప కార్యములను చేయుచుండెను. ఇంకా చెడు వాళ్ళతో కలిసి చెడు పనులే చేస్తారు కదండి, అలాగా చేయుచుండెనన్నమాట అండి. బ్రాహ్మణుడొకటిచే వారికి పౌరోహిత్యమును కూడా చేయుచుండెను. పౌరోహిత్యం అంటే పూజలు, పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ చేయటం అన్నమాట అండి. వీరి కలయికతో పంచమహాపాపములు ఒక చోట చేరినట్లయ్యను. పంచ అంటే ఐదండి, మహాపాపాలు ఒక చోటకి చేరినట్టు అయిందిటండి. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు త్రాగువాడు, క్రూరుడు, బంగారమును అపహరించినవాడు, గురుపత్నితో రమించినవాడు, వీరు ఐదుగురును పంచమహాపాతకులు అదనమాట అండి. పంచమహాపాతకాలంటే ఇవి అని అర్థమవుతుందన్నమాట అండి. కాబట్టి బ్రాహ్మణుడు కిరాతుడు పంపగా గ్రామాంతరమునకు పోయెను. అతడు ఆ గ్రామమున శ్రోత్రియుడైన బ్రాహ్మణునొకన్ని జూచెను. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. ఇదన్నమాట జరుగుతున్నదండి. అతడు రుద్రాక్షమాలలను ధరించెను. అతని మెల్లో ఏముందనమాట అండి, రుద్రాక్ష దండలు ఉన్నాయన్నమాట అండి. మాల అంటే దండ అనమాట అండి. లేడీ చర్మము దర్భాలు చేతబట్టి ఉండెను. ఇవి చేతిలో ఉన్నాయటండి. గోవిందనామములు పలుకుచు తీర్థయాత్రలు చేయువాడు. గోవింద మాధవ, ముకుంద ఇలా గోవిందనామాలు చెప్పుకుంటూ చక్కగా తీర్థయాత్రలు చేసేటువంటి వాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించెను. బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై యున్నవానిని చూచి నీవెవరు, ఎక్కడికి పోవుచున్నావని అడిగాను. ఈ విధంగా అతన్ని అడగటం జరిగిందిటండి. అతడును నేను బ్రాహ్మణును, కిరాతుని వద్ద పనిచేయువాడునని పలికెను. అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడై ఉండి కనులు తెరిచి ఇట్లే నేను ఏ విధంగా చెప్తున్నాడో చూద్దాం. ఓయి, నీవు చేసిన సమస్త పాపములను చెప్పెదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్య మున్నగు పాపములను చేసినవాడు, హింసాపరుడు, బంగారమును దొంగిలించువాడు, వానికి మిత్రుడు, వారికి ఒక శూద్రుడు మిత్రుడు, గురు తల్ప గమనము చేసినవాడు, ఇట్లు మహాపంచ పాపములను చేసిన వారితో తిరిగి నీ బ్రహ్మ తేజమును కోల్పోతివి. పాపాత్ములతో మాటలాడినను, వారిని చూచినను, తాకినను వాడును వారి వలె పాపాత్ముడగును. ఇన్ని ఉన్నాయటండి. మరి మనకి ఎటువంటి గతులు ఉంటాయో ఆ భగవంతునికే ఎరుక. కాబట్టి అదనమాట అండి. అట్టి వారితో మాట్లాడక తప్పనిసరి అయినచో దర్భను చేతబట్టి మాట్లాడవలెను. అట్లు చేసిన పాపమంటదు. నీ వట్టి పాపాత్మల సాంగత్యముచే బ్రాహ్మణత్వమును పోగొట్టుకుని పాపినైతివి. ఇటీ నీతో మాటలాడరాదు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానము చేసినవాడు, గురు తల్ప గమనము చేసినవాడు, బంగారమును దొంగిలించినవాడు, వీరితో స్నేహము చేసినవాడు, వీరు ఐదుగురు పాపులే. వీరి ఇట్టి వారికి ఎంత దూరముగానున్నా అంత మంచిది అని వీరవ్రతుడు విశృంఖలునితో పలికి మిన్నకుండెను, అంటే ఊరుకుండెను. విశృంఖలుడు వీరవ్రతుని మాటలను విని భయపడేను. భయం అనేటువంటిది వస్తుంది కదా, ఆ విధంగా. జ్ఞాని, నన్ను దయతో రక్షింపు, నాకు ఈ భయంకర పాపము నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వ పాపహరణ క్షమమైనటువంటి ప్రాయశ్చిత్తమును తెలుపుమని వీరవ్రతుణ్ణి ప్రార్థించెను. ప్రాయశ్చిత్తం, ప్రతిదానికి ప్రాయశ్చిత్తం అనేది ఉంటుందండి. దానిని కోరుకున్నాడనమాట, అడిగాడనమాట. వాని మాటలను విని దయాళువైన వీరవ్రతుడు మనువు మొదలైన వారు చెప్పిన ప్రకారము ప్రాయశ్చిత్తమునిట్లు చెప్పెదను. నిత్యమును చేసిన పాపములను చెప్పుచు తీర్థయాత్రలను 12 సంవత్సరముల పాటు చేయుము. నువ్వు చేసిన పాపాలకి ఈ 12 సంవత్సరాలు తీర్థయాత్రలు చేస్తూ సంకల్పం చెప్పుకుంటూ చెయ్యాలని చెప్పి చెప్తున్నాను. ప్రతి ఇంటను భిక్షమెత్తుకుని ఆ భిక్షాను తినుచుండుము. ప్రతి ఇంట అంటే ఊరూరికి వెళుతూ ఉంటారు కదండి, భిక్షాన్నం చేత తినమంటారు. ప్రతి మాఘమాసమున ప్రయాగ క్షేత్రమున ప్రాతకాల స్నానము చేసి మాధవుని దర్శింపుము. ప్రయాగ స్మరణముననే ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యమును చెప్పజాలను. ఎందడి పాపాత్ముడనైనను మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసినచో వాని పాపములు పోవును. కావున 12 సంవత్సరములు పూర్తిగా గాని సంవత్సరము పాటు గాని ప్రయాగ మాఘ స్నానమును ఆచరింపుము. ఈ విధంగా ప్రాయశ్చిత్తానికి చెప్పటం జరిగిందనమాట. ఆవు తినగా మిగిలిన బియ్యమును వండుకొని తినుము. ఆవుకి బియ్యం పెడతాం కదండి, ఆ బియ్యం మిగిలిస్తుంది, ఆ దానితో వండుకొని తినమని చెప్తున్నాడు అనమాట అండి. ఈ ప్రకారం ఒక మాసము చేయుము అంటే ఒక నెల అని అనెను. విశృంఖలుడను అట్లేయని అంగీకరించెను. తన మిత్రులైన కిరాతులకు ప్రాయశ్చిత్తమును చెప్పుడని కోరెను. వీరవ్రతుడును వాని మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమే వారికిని ఆచరింపదగినదని చెప్పాను. నువ్వు చేసేదాన్ని వాళ్ళు కూడా చెయ్యవచ్చు అని చెప్పటం జరిగింది. విశృంఖలుడను వీరవ్రతునికి నమస్కరించి 12 సంవత్సరముల ప్రాయశ్చిత్తమును చేసుకున్న తరువాత నాకు ధర్మమును ఉపదేశింపగోరుదునని అడిగాను. ఆ ధర్మమునప్పుడు చెప్పుదును పొమ్మని పలికాను. అప్పుడు చెప్తాను, ఇప్పుడు కాదని చెప్పేసి వెళ్ళిపోమన్నాడండి. విశృంఖలుడను కళింగ కిరాతుడు మిగిలిన వారి వద్దకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వారికి చెప్పెను. వారును విశృంఖలుని మాటలను విని భయమును పశ్చాత్తాపమును పొందిరి. భయం వేసింది, పశ్చాత్తాపం కూడా పొంది వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలిచి ప్రయాణమైరి. వీరవ్రతుడు చెప్పినట్లుగా భిక్షాన్న భోజనము మాఘ స్నానము చేసి పాప విముక్తులైరి. విశృంఖలుడు వ్రతమును పాటించుచు తీర్థయాత్రలు చేయుచు కాశీనగరము చేరి కొంతకాలముండి తరువాత ప్రయాగకు పోయి మాఘమాస వ్రతము నాచరించెను. ఈ విధంగా చేయటం జరిగిందనమాట. మాఘమాస వ్రతం అన్ని తీర్థముల స్నానము పాపనాశనము, ప్రయాగ స్నానము పాపనాశనమును చేసి ముక్తిని కూడా ఇచ్చును. ముక్తిని కూడా ఇవ్వటం. విశృంఖలుడను వీరవ్రతుడు చెప్పినట్లు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తం నాచరించెను. పాప విముక్తుడై వీరవ్రతుని వెదుకుచు నైమిశారణ్యమునకు పోయి వీరవ్రతునకు నమస్కరించి ఇట్లు పలికేను. ఈ విధంగా జరిగిందిటండి. నైమిశారణ్యానికి వెళ్ళాడు. వీరవ్రతుడు తనకు నమస్కరించిన విశృంఖలుని లేవనెత్తెను. ప్రేమతో కుశలమును అడిగాను. 2 గడియలు ఆలోచించి ఇట్లనెను, ఓయి, నీ పాపమంతయు పోయినది. ప్రయాగ స్నానము చే దుష్ట సాంగత్య జనిత దోషము కూడా పోయినది. నీవిప్పుడు బ్రహ్మ తేజస్సుతోనున్నావు. మంత్రపూతమగు జలముతో 3 దినములు స్నానము చేయింతును. నిరాహారముగా నీవి 3 దినములు ఉండవలేను. అప్పుడు నీవు మరింత పవిత్రుడువు కాగలవనెను. విశృంఖలునిచే మంత్ర జలమున స్నానము 3 దినములు చేయించెను. విశృంఖలుడు వీరవ్రతుడు చెప్పినట్లు నిరాహారుడై ఉండెను. నిరాహారము అంటే ఆహారము లేకపోవుట అని అర్థమండి. వీరవ్రతుడు విశృంఖలునికిట్లు ఉపదేశించెను. ఓయి, నిరంతరము సంతోషముగా నుండుము, వేద మార్గము నతిక్రమింపకము. అంటే వేదం చెప్పిన దాన్ని అతిక్రమించకూడదు అనేటువంటి దాన్ని మనం గ్రహించవచ్చు అన్నమాట. శాస్త్రమును అనుసరించి కార్యములను ఆచరించుము. వివాహము చేసుకొని గృహస్థ ధర్మము ఆచరింపుము. ప్రాణి హింసను మానుము. సనాతన ధర్మమును పాటింపుము. సజ్జనులను సేవింపుము. సంధ్యావందనము మున్నగు నిత్య కర్మలను మానకుము. ఇంద్రియ నిగ్రహమును కలిగియుండుము. హరిని హరుని పూజింపుము. ఇతరుల అపరాధమును చెప్పకము. ఇతరుల అపరాధం చేస్తే వాటిని బయట పెట్టవద్దు అని చెప్తున్నారు. ఎవని యందును ఇంకా అసూయ పడకము. ఇతరుల వృద్ధిని చూచి విచారపడకము.
ఫాస్టింగ్ బీపీ 170 ఎక్కువ ఉంది. అన్నం తిన్న తర్వాత
ఇతరుల వృద్ధిని చూచి విచారపడకము. పరస్త్రీలను తల్లివలే చూడుము. చదివిన వేదములను మరువకము. అతిథుల నవమానింపకము. అతిథులను అవమానించకూడదని. పితృదినమున శ్రాద్ధమును మానకము. చాడీలను చెప్పకము. ఇతిహాస పురాణములను వేదాంగములను పరిశీలించుచుండుము. సిగ్గుని విడిచి హరినామమును కీర్తింపుము. పెద్దలు చెప్పిన త్రిపుండ్ర ధారణము చేయుము. రుద్రాక్షమాలను ధరించి రుద్రసూక్తంతో శివుని అర్చింపుము. తులసి మాలను ధరించి తులసీ దళములతో లక్ష్మీనారాయణను, బిల్వదళములతో శివుణ్ణి అర్పింపుము. హరిహరులను అర్చింపుము. హరిపాద తీర్థమును సేవింపుము. నివేదితాన్నమును, నివేదితాన్నము అంటే నివేదించినటువంటి అన్నమునమాట అండి. భుజింపుము. యతీశ్వరులను గౌరవింపుము. తల్లిదండ్రులను సేవింపుము. నియమముతో మంత్రానుష్ఠానము చేయుము. కామ క్రోధాది శత్రువులను జయింపుము. మాఘ స్నానమును మానకము. మనస్సు నదుపులో నుంచుకొనుము. చిత్తశుద్ధితో వ్రతాధికము ఆచరింపుము అని వీరవ్రతుడు విశృంఖలునకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానమును చెప్పెను. విశృంఖలుడు వీరవ్రతుని పాదములకు నమస్కరించెను. గురువు అనుమతి పొంది మరలా కాశీనగరమునకు పోయెను. గృహస్థాశ్రమమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మములను పాటించెను. మాఘ స్నానమును ప్రతి సంవత్సరము చేయుచుండెను. అనేక భోగములను పుత్ర పౌత్రులను పొంది సుఖముగా నుండెను. తరువాత మరణించి ముక్తిని పొందెను. అదనమాట అండి. ఈ విధంగా జరిగినటువంటి కథ అన్నమాట. అంటే దుష్టుల సహవాసంతో ఏ విధంగా చెడిపోతారు, అలాగే ఎలాగ మళ్ళా మనం భగవద్ అనుకుంటామండి, వీళ్ళెప్పుడూ మారరు, అయితే వీళ్ళెప్పుడు ఇలా, అలా కాదండి. మంచి మాటలతోటి వేరే వ్యక్తులను ఎటువంటి వ్యసనాలు ఉన్నటువంటి వాళ్ళనైనా మార్చవచ్చండి. అది ఎలాంటి గుణాలైనా కావచ్చండి. తాగుడు కావచ్చు, దొంగతనం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఏదైనప్పటికీ కూడా భగవన్నామస్మరణ వలన మనకి ఆ పాపపు బుద్ధిని పోగొట్టి మంచి బుద్ధిని ఏర్పరుస్తుంది. మంచి పనులు చేయటానికి ఉత్సాహాన్ని చూపిస్తాము. మరి అందుకోసమే సత్సంగం అనేటువంటిది చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుందండి. కాబట్టి ఈ అధ్యాయం యొక్క ఫలాన్ని పరమేశ్వరుని కల్పిద్దాము. పరమేశ్వరుని కల్పించి ఆ ఫలాన్ని మనము కూడా పొందుదామండి. ఈ 24వ అధ్యాయం యొక్క ఫలాన్ని పరమేశ్వరార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు. ఇదా
చెప్పు.
అక్క పోలే. 25వ అధ్యాయం యొక్క ఫలాన్ని పరమేశ్వరుని కల్పిస్తున్నాము. 25వ అధ్యాయం యొక్క ఫలమును పరమేశ్వరార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అందరూ కూడా ఈ యొక్క వీడియోని ఆదరించండి. మరి మాఘపురాణాన్ని మీరు కూడా విని ఆ యొక్క ఫలాన్ని పొందండి. ఇక ఉంటానండి. అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.